నమస్తే ఫ్రెండ్స్, Telugu law college ఛానల్కి స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చేసి 3 years LLB కోర్సులో ఫస్ట్ ఇయర్ సిలబస్ ఏమిటో చూద్దాం. ఇది శ్రీ కృష్ణదేవరాయ యూనివర్సిటీకి సంబంధించిన సిలబస్ అండి. దాదాపు అన్ని యూనివర్సిటీస్కి ఇదే సిలబస్ ఉంటుంది. ఏమాత్రం కంగారు పడకండి, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. సో మనం ఫస్ట్ ఇయర్ ఫస్ట్ సెమిస్టర్ చూసుకుంటే మొదటగా వచ్చేసి లా ఆఫ్ కాంట్రాక్ట్. దీన్ని తెలుగులో ఒప్పందాల చట్టం అంటారండి. ఇది మనకు ఒప్పందాల గురించి నేర్పుతుంది. వ్యాపారం, ఉద్యోగం, వ్యక్తిగత జీవితంలో ఇది చాలా అవసరమైన అంశం. ఎవరైనా ఒక ఒప్పందం చేసుకున్నప్పుడు అది చట్టబద్ధమైందా లేదా అని తెలియజేస్తుంది. ఒప్పందంలో ఏదైనా ఒక పార్టీ ఒప్పందాన్ని ఉల్లంఘన చేస్తే ఏమవుతుంది, ఏ విధంగా మనకు నష్టపరిహారం లభిస్తుంది, ఇలాంటి ప్రశ్నలకు సమాధానం ఇక్కడ నేర్చుకుంటాం. సో రెండవది వచ్చేసి స్పెషల్ కాంట్రాక్ట్, ప్రత్యేక ఒప్పందాలని తెలుగులో అంటారు. ఇది సాధారణ ఒప్పందాల కంటే కొంచెం ప్రత్యేకమైనవి. బ్యాంకింగ్, బిజినెస్ రంగంలో ఇవి చాలా ఉపయోగపడతాయి. నష్టపరిహారం, హామీ, బెయిల్మెంట్, ప్రతిజ్ఞ లాంటి చట్టపరమైన ఒప్పందాల గురించి ఇక్కడ నేర్చుకోవచ్చు ఫ్రెండ్స్ మనము. మూడవది వచ్చేసి లా ఆఫ్ టార్ట్స్, నష్టపరిహారాల న్యాయ చట్టం అంటారు తెలుగులో. ఇది సివిల్ నష్టాల గురించి తెలియజేసే చట్టం. సమాజంలో నిర్లక్ష్యం వలన జరిగే ప్రమాదాలు, వేరే వారు ఇతరుల మీద చేసే అపకీర్తి, న్యూసెన్స్ వంటి వాటికి బాధ్యత ఎవరిది అనే అంశాల గురించి వివరిస్తుంది. ఇది మన హక్కులు మరియు ఇతర హక్కులను గౌరవించడాన్ని నేర్పుతుంది. నాలుగవది వచ్చేసి లా ఆఫ్ క్రైమ్స్ అండి. దీన్ని తెలుగులో నేరాల చట్టం అంటారు. ఇది భారతీయ శిక్షా సంహిత, ఇండియన్ పీనల్ కోడ్ గురించి తెలియజేసే చట్టం. ఇది నేరాలకు సంబంధించిన చట్టం. ఏ పనులు నేరాలు, నేరాలకు పాల్పడిన వారికి ఏ విధమైన శిక్షలు వెయ్యాలి, వాటి శిక్షలు ఎలా ఉంటాయి అన్న దానిపై స్పష్టమైన అవగాహన ఇస్తుంది. క్రిమినల్ లా ప్రాక్టీస్కి ఇది అత్యంత ముఖ్యమైన అంశం మనకి. ఐదవది కాన్స్టిట్యూషనల్ లా, తెలుగులో రాజ్యాంగపు చట్టం అంటారండి. ప్రతి న్యాయ విద్యార్థి తెలుసుకోవాల్సిన ప్రాథమిక అంశం ఈ పాఠం. మన భారత రాజ్యాంగం గురించి తెలుసుకునే చట్టం అండి ఇది. రాజ్యాంగం ఎలా ఏర్పడింది, రాజ్యాంగంలోని ప్రజల హక్కులు ఏమిటి, ప్రభుత్వ నిర్మాణం ఏ విధంగా ఉంది, ప్రభుత్వం ఎలా పనిచేయాలి వంటి విషయాలను ఈ పాఠంలో నేర్చుకుంటాం. ఆరవది లీగల్ మెథడ్స్, చట్టపరమైన పద్ధతులు. ఇది న్యాయ పద్ధతుల గురించి తెలియజేసే పాఠం. ఇది మనకు న్యాయవాదిగా ఆలోచించే పద్ధతిని నేర్పించే చట్టం.
కేసులను ఎలా విశ్లేషించాలి, చట్టాల అర్థం ఎలా తెలుసుకోవాలి, లీగల్ రీసెర్చ్ ఎలా వేయాలి, అన్నింటినీ ప్రాక్టికల్గా ఈ పాఠం ద్వారా నేర్చుకోవచ్చు. సో మనం మొత్తంగా చూస్తే ఈ ఫస్ట్ సెమిస్టర్ మనకు న్యాయానికి పునాది వేసే దశగా చెప్పుకోవచ్చు. ఇక్కడ నేర్చుకునే 6 సబ్జెక్టులు భవిష్యత్తులో సివిల్, క్రిమినల్ మరియు కాన్స్టిట్యూషనల్ లా ప్రాక్టీస్కి బలమైన బేస్గా ఉంటాయండి. సో ఈ సెమిస్టర్ ముఖ్య లక్ష్యం ఏమిటో తెలుసుకుందామా? ఒప్పందం నుండి రాజ్యాంగం వరకు న్యాయం యొక్క ప్రతి మూలం తెలుసుకోవడం ఈ సెమిస్టర్ యొక్క ముఖ్య లక్ష్యం.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందనుకుంటా. ఇలాంటి వీడియో ప్రతిరోజు మీ ముందుకు రావాలంటే కింద కనబడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పెట్టేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరైనా తెలియజేయాలనుకుంటే షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.